Anushka.
Usually నేను నవ్వడం స్టార్ట్ చేస్తే షూటింగ్ కొంచెం 15-20 మినిట్స్ బ్రేక్ తీసుకొని అందరూ టిఫిన్ చేసుకొని వస్తారు.
Tollywood senior heroine Anushka Shetty craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అతి తక్కువ కాలంలోనే anushka తనకంటూ ప్రత్యేక ఇమేజ్ను క్రియేట్ చేసుకుంది.
అది కంటిన్యూ, అది ఆపుతూ that's I have like ఒక జబ్బులాగా అది. నేను స్టార్ట్ చేస్తే మళ్ళీ ఒక 15-20 మినిట్స్ పడి పడి నవ్వుతూ ఉంటాను.
తెలుగులో స్టార్ హీరోలందరితో నటించి ఫుల్ పాపులారిటీని సంపాదించుకుంది. అంతేకాదు, లేడీ ఓరియంటెడ్ సినిమాలో నటిస్తూ తనకంటూ స్పెషల్ క్రేజ్ని తెచ్చుకుంది. ముఖ్యంగా అరుంధతి సినిమాతో anushka రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. తెలుగులో హీరోలతో సమానంగా anushkaకు మార్కెట్ ఉందంటే అతిశయోక్తి కాదు. బాహుబలి లాంటి సినిమాలో కీలక పాత్ర చేసే అవకాశాన్ని కూడా కైవసం చేసుకుంది. బాహుబలిలో కత్తిసాముతో చేసిన విన్యాసాలు, తెగువ ఆమెలోని నటనకు అద్దం పడతాయి. ప్రస్తుతం మాత్రం అడపాదడపా సినిమాలు చేస్తోంది. దానికి కారణం అవకాశాలు రాకపోవడంతో అనుకుంటున్నారు అందరూ. కానీ anushka తీవ్రమైన అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లు తాజాగా సంచలన విషయాలు బయటకు వచ్చాయి. గత కొంతకాలం క్రితం టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత కూడా అనారోగ్య సమస్యలతో బాధపడింది. మయోసైటిస్ అనే వ్యాధి కారణంగా సమంత చాలా కాలం ఇబ్బంది పడింది. ఆ వ్యాధి నయం కోసం అనేక వైద్య చికిత్సలు కూడా చేయించుకుంది. ప్రస్తుతం ఆ వ్యాధి బారి నుంచి కొంత ఉపశమనం పొంది సినిమాలు నటిస్తూ బిజీగా ఉంది. ఇప్పుడు మరో స్టార్ హీరోయిన్ anushka వంతు వచ్చింది. గత కొంతకాలంగా anushka సినిమాలు చేయడం తగ్గించింది. జీరో సైజ్ సినిమాతో లావు పెరిగిన anushka తర్వాత బరువు తగ్గడానికి చాలా ప్రయత్నాలు చేసింది. దాదాపు 100 కేజీలకు పైగా బరువు పెరిగి షాక్ ఇచ్చింది. వెంటనే నిశ్శబ్దం సినిమా కోసం బరువు తగ్గి మామూలు స్థితిలోకి వచ్చింది. గత ఏడాది యంగ్ హీరో నవీన్ పొలిశెట్టితో కలిసి మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమాతో anushka ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని నమోదు చేసింది. ఆ తర్వాత మరే సినిమా anushka అంగీకరించలేదు. కథ నచ్చితే తప్పిస్తే anushka సినిమా ఒప్పుకోదనే విషయం తెలిసిందే. అయితే తాజాగా anushka తన కొత్త సినిమాపై అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది. కథానర్ అనే సినిమాలో నటించడానికి anushka గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ సినిమాతో anushka మలయాళ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వబోతోంది. ఇండస్ట్రీకి వచ్చిన 19 ఏళ్ల తరువాత మొదటిసారి మలయాళం సినిమాలో నటించబోతోంది anushka. ఇదిలా ఉంటే anushka ఒక అరుదైన వ్యాధితో బాధపడుతున్నారట. ఈ విషయాన్ని ఆమె స్వయంగా వెల్లడించింది. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఒకసారి నవ్వడం ప్రారంభిస్తే anushka చాలాసేపు ఆపకుండా నవ్వుతూనే ఉంటుందట. ఎవరైనా జోకేస్తే చాలు పగలబడి నవ్వుతుందట ఈ అమ్మడు. దానివల్ల సినిమా షూటింగ్ సమయంలో చాలా ఇబ్బంది పడ్డా అని చెప్పుకొచ్చింది. నవ్వడం సమస్య ఎలా అవుతుంది అనుకుంటే సాధారణంగా మనం ఏదైనా జోక్ వింటే కాసేపు నవ్వుకుంటాం, ఆ తర్వాత ఆపేస్తాం. కానీ స్వీటీ విషయంలో అలా కాదట. పైగా తనకు చాలా త్వరగా నవ్వు వస్తుందని చెప్పుకొచ్చింది. ఇది కూడా ఒక వ్యాధి లాంటిదే అని anushka స్వయంగా చెప్పడం విశేషంగా మారింది. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇది తాత్కాలికంగా నయమయ్యే అలవాటే కాబట్టి దానివల్ల వచ్చే ఇబ్బంది ఏమీ లేదని కుదుటపడ్డారు. సందర్భం లేకుండా కూడా పదే పదే నవ్వుతుంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రస్తుతం anushka చేసిన ఈ కామెంట్స్ వైరల్గా మారాయి. దీనిపై స్పందిస్తున్న అభిమానులు ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్ చేస్తున్నారు. స్వీటీ కొన్న సమస్య కాదు, అదృష్టం. నవ్వు ఆరోగ్యానికి మంచిదే అంటూ కొందరు అంటున్నారు. ఈ రోజుల్లో నవ్వడం కోసం స్టాండప్ కామెడీలా వెంటపడుతున్న జనాలు నువ్వే ఒక అదృష్టవంతురాలివి అంటూ రకరకాల కామెంట్లు పెడుతున్నారు.